నమస్కారం. ఈరోజు దురదృష్టకరమైన సంఘటన. దీపావళి రోజు అందరూ దీపావళి చేసుకోకుండా మా సంఘటన పైన అందరూ తెల్లవారి నుంచి కొద్దిగా వేరే వాళ్ళు వచ్చి ఏదో చిచ్చుబుడ్లు పెట్టేసిపోయారు. ఆ చిచ్చుబుడ్లకి మేము కూడా సరైన సమాధానం చెప్పాలి కాబట్టి మేము కూడా బాంబులు పెడతాం రేపు నుంచి. మా బాంబులు తట్టుకోవాలంటే ఎట్లుంటుందంటే, ఇప్పటికే గత ఎలక్షన్లోనే చూసినారు, ఈసారి మళ్ళీ ఏం రా జరుగుతుందని కూడా తెలుసుకోవాలా. ఇప్పుడు దొంగలే దొంగ దొంగ అన్నట్లుండదు ఈరోజు జరిగిన సంఘటన. మన మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు అక్రమాలు, దౌర్జన్యాలు, దందాలు ఏమీ లేదు, ఇక్కడ మాత్రం అక్రమాలు జరుగుతుందని ఈరోజు మాకు సంబంధించిన స్థలంలో మాకు ప్రభుత్వం ద్వారా మేము పట్టా 1998, 99, ఆయన సరాయి కూడా వేసినాడేమో నాకు తెలిసి. నాకు 45 ఏండ్లు, ఈ 45 ఏండ్లలో ఆయన పలమనేరు ముఖం కూడా చూసిండాడు అప్పుడు. అప్పటి నుంచి మేము ఇక్కడ అంగడి పెట్టుకుని జీవనం సాగించినాం. మళ్ళీ 18 ఏండ్లుగా నేను ప్రెస్లో ఉండా. నేను ఇక్కడ ఉండే దుకాణాన్ని డెమాలిష్ చేసి తరువాత నేను కన్స్ట్రక్షన్ లేకపోతా ఉన్నాను. అది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిన విషయము ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉండే జాగాలన్నీ కొట్టేసిన నాకు ఆ రోజు అప్పుడు ఉండిన కిరణ్ కుమార్ని విపరీతమైన ఒత్తిడి తెచ్చి నా అంగడిని డెమాలిష్ చేయాలని చూశాడు. చూసినా నేను చట్టపరంగా హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో పాటు అన్నీ తెచ్చుకొని ఆ రోజు నేను నిలబెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ అక్రమంగా నిర్మిస్తా ఉన్నారు అనే వాదన చేసి ఈరోజు పెద్ద హంగామా చేసి ఆయన ప్రచార ఆర్భాటం కోసం, ఇంకేమి లేదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు వస్తే ఏదో ఒకటి చేయాలా, ఆయన మీడియాలో రావాలా, దీనికోసం ఆయనకు ఒక సాకు దొరకాల. అందుకని కొంత చెంచాగాళ్ళని, ఎవరిని చెంచాగాళ్ళని కొంతమందిని వేసుకొని ఇక్కడ వచ్చి హంగామా చేసి అక్రమంగా అనేసి నా దీన్ని డెమాలిష్ చేసేకి ఇది వచ్చినాడు. కనీసం మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి చట్టం గురించి తెలుసా అసలు? తెలుసా? ఏదైనా అక్రమమైనా ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు చట్టం, నువ్వెవరే ఆ చట్టాన్ని చేతిలోకి తీసుకునేదానికి? డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? సిగ్గు అనిపించేలా మీకు? ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు దొడ్డి కూర్చోబెట్టేసిండేది. మీతో ఉండారు వెనకాల చెంచాగిరీలు, వాళ్ళ మాటలిని ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు. భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి. పోలీసులు అంటే గౌరవం లే మీకు, మీడియా అంటే గౌరవం లే, అందరి పైన అధికారం లేకుండా దౌర్జన్యం చేస్తారు. మేము ఎప్పుడైనా అధికారుల పైన కానీ ఎవరిపైన దౌర్జన్యం చేసిన చరిత్ర ఉందా మాది? మా బాస్ మాకు పెట్టిండే విలువలు అది. మేము పోతే 10 మంది చేతులు ఎత్తి మొక్కాలని మేము పోతాం సమాజంలోకి. చీదరించుకునే విధంగా మిమ్మల్ని చూస్తే చీదరించుకుంటారు చూడు, ఆ విధంగా మేము బతకడం లేదు. అయినా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారా మీరు?
ఈరోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని ఆక్రమణలు, దౌర్జన్యాలు, దందాలు, దాదాగిరీలు ఇవన్నీ మీ నైజము, అది మీ పేటెంట్ హక్కు. కూల్చివేతలు అప్పటి నుంచి ఆ ప్రభుత్వంలో ఉన్న నుంచి కూల్చివేతలు మీకు పెట్టిండే విద్య మాకు తెలిసిన విద్య అది. అభివృద్ధి సంక్షేమం పేరుతో మేము ముందుకెళ్తే వాటిని కూడా అబద్ధాలు చెప్పి గత ఎన్నికల్లో ఏదో దండుకోవాలని చూశారు మీరు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరే దొమ్మిది గుడిసెలు అంటారులా, అట్లా మీ భాగవతం. మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే అధికారుల దగ్గరికి పోయి నీతిగా ఇది అక్రమం అని చేయింటే మేము కూడా తలొంచి మీకు సహకరించే వాళ్ళం. అది లేకుండా కలెక్టర్కి పెట్టాము, వాళ్ళకి పెట్టాము, అధికారులను బెదిరించడం. దీనికి తోడు ఒక ముస్లిం పీకోటలో ఇక్బాల్ భాయ్ వాళ్ళది, మీ నాయకులు మీరు చేసిన దౌర్జన్యకాండ తెలియంది కాదు. భారత్ థియేటర్ దగ్గర ఏం కొట్టి ఏం చేశారని. గంటా ఊర్లో మీతో ఉన్నారే, మీ టౌన్ కన్వీనర్లుగా పనిచేశారు కదా, మీ టౌన్ కన్వీనర్లుగా 4 అంతస్తులు బిల్డింగ్ కట్టాడు. దేంట్లో? గవర్నమెంట్ ప్రభుత్వ స్థలంలో రస్తాలో కట్టాడు. అది ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. ఇంకో కౌన్సిలరు ప్రభుత్వ స్కూల్ స్థలంలో గడ్డూరులో చూపించమంటారు ఎవిడెన్స్లో. విఆర్ఓ పోయి అడ్డుకుంటే కూడా గత ప్రభుత్వంలో విఆర్ఓను కూడా లెక్క చేయకుండా కనీసం మాకు అధికారులు 2 రోజులు ఆపమంటే నేను పనులు ఆపాను. అయినా మీరు గతంలో ఆపిండే చరిత్ర కూడా లే, చేస్తానే పోయారు పనులు. చూడండి,
పలమనేరు టౌన్ గడ్డూరు ఇందిరమ్మ లేఅవుట్లో సర్వే నంబరు
కొంచెం ముందర పెట్టినా.
నాన్న కొంచెం కింద.
1066
మీరు కిందకి దించండి మా అయ్యా.
ఇంటి నిర్మాణం చేపడుతున్నారు.
రేయ్,
సదరు విషయమై 6వ తేదీ 2వ నెల 2024న తన దగ్గరికి వెళ్ళి నిర్మాణం ఆపడం జరిగింది. నా దగ్గర పట్టా ఉంది అని చెప్పడం జరిగింది. అతను ఆ పట్టాను ఎంఆర్ ఆఫీస్కి తీసుకెళ్ళి.
కొంచెం వెనకాల రండి రా.
గంటా ఊర్లో ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనరు. ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లేసి 80 అడుగుల రోడ్లు ఉంటే ఆ రోడ్లనంతా ఆక్రమించి ఆ పట్టాలు అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేం చేశారనేది మా దగ్గర ఉంది. ఇకపోతే మీరు మీకు సంబంధించి వీకోటలో ఎక్కడ పేర్నంబట్ రోడ్డు దుర్గానగర్లో మీ స్నేహితుడికి సంబంధించింది కానీ, పాపేపల్లి లేఅవుట్లో కానీ, దొడ్డిపల్లి దగ్గర మీ ఎంపీడీసీకి సంబంధించింది కానీ, రాజపేట రోడ్లో మీరు చేసిన ఆక్రమణలు కానీ ఇవన్నీ మాకు తెలియంది కాదు. కానీ మాకు తెలిసినా మేము విజ్ఞతతో ఎంతవరకు ప్రజలకు సేవ చేయాలనే ఒకే దృక్పథంతో పనిచేస్తున్నాం తప్పితే పనికిరాని ఆ విషయాలు ఈ విషయాలకి మేము ఎప్పుడు పోలేదు. కానీ మీరు వచ్చారు కాబట్టి మేము కూడా ఏమని రేపు నుంచి చూపిస్తాము, దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని నేను ఈ విధంగా సవాల్ విసురుతున్నాను మీకు.
మళ్ళీ తీసుకోండి కాపీ.
కింద పైప్ లైన్ మున్సిపల్ సర్వేయర్ దగ్గర నేను పైప్ లైన్ ఏమి లేదని తీసుకోండేది స్ట్రక్చర్. ఓకేనా? ఏ దాంట్లో ఒరిజినల్ ఉంది. మీరు అడుగుతున్న దానికి ఎవిడెన్స్ గుడియాత్తం రోడ్లో నాకేముంది ఏమి అని ట్యాక్స్ రిసిప్ట్లు చూశారు కదా, కొన్ని ట్యాక్స్ రిసిప్ట్లు. ఇది నాకు అప్పట్లో బెదిరించి భయపెట్టి షోకాజ్ నోటీసులు ఇస్తే దానికి నేను కోర్టుకు పోయాను. ఇది నాకుండే మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ చూసుకోండి, 2026 జూన్ వరకు ఉంది. మొన్నే నేను మళ్ళీ రెన్యువల్ చేశా. ఎప్పుడు చూసుకోండి, దీన్ని ప్లాన్ అప్రూవల్ అంటారు, చూసుకోమని చెప్పండి ఆయన్ని. బిల్డింగ్ పర్మిట్ ఆర్డరు చూసారా, ప్రతి ఒక్కటి ఉందా? ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది గవర్నమెంట్ నాకు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్. ఇది హైకోర్టు అధికారులు నన్ను ఏ విధంగానూ డిస్టర్బ్ చేయకూడదు, నాకు అన్నీ ఉన్నాయనేసి హైకోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్ కాపీ. ఏమి ఇచ్చారు? Accordingly the writ petition is disposed of, there shall be no orders as not cost. ఇక్కడ చూడండి, till such time if the petitioner is continuing the possession the same shall not be disturbed అని ఇచ్చినారు. ఎప్పుడు ఇచ్చినారు? డేట్తో సహా చెప్తా. అయ్యా నీకే ఆన్లైన్లో చెక్ చేసుకో స్వామి. నాయకులు మీరు కూడా చెక్ చేసుకోండి, అయినా చెక్ చేసుకోండి. ఇంకొక విషయం, మేము 1998, 99లో నేను ఇంటర్మీడియట్, ఇప్పుడు 8th class pass 10th class fail అయిన వ్యక్తి వచ్చింది నేను మాట్లాడేది చూడండి. ఆయన తెలుసుకోవాల్సింది ఏమంటే 98 నుంచి 99 నుంచి నేను ఇక్కడ ఉండా. గత 28, 29 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే జీవనం సాగిస్తున్నాం. నాకు ఏ విధంగా తీసుకున్నా, నా అనుభవ ప్రకారం తీసుకున్నా, నేను అన్నిటికీ ఎలిజిబిలిటీ. ఈరోజు మాకు ప్రభుత్వం కొత్తగా ఇది ఇచ్చారు, ఏమది కొత్తగా ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారం నేను పోతే కూడా నేను ఎలిజిబిలిటీ అయ్యి నాకు వాళ్ళు ఒక రూపాయితోనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వచ్చి దౌర్జన్యంగా జేసీబీ తీసుకొచ్చి కొట్టేదానికి వస్తే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. వీళ్లకు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు అంటే చాలా చిన్న చూపుగా తెలుస్తూ ఉంది. వీళ్ళు ఏమీ చేయలేరు, బడుగులు బలహీన వర్గాలంతా అణగారిన వర్గాలు అట్లే ఉండిపోవాలనే ఉద్దేశంతోనే మాలాంటి వారిపైన, పేదలు కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఉండే వాళ్ళపైన దౌర్జన్యం చేసి మమ్మల్ని అణిచేసి అన్ని విధాల ఆర్థికంగా కృంగదీయాలని, ఎదుటి పార్టీలో పనిచేయకుండా స్తబ్దతగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ప్రజలు దీన్నంతా గమనించాలని, ఇలాంటి వారికి భవిష్యత్తులోనూ బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎదురుగా మొత్తం వైసిపి వాళ్ళే ఆక్రమించిండారు. అది వచ్చి ఆర్ఎంపీ భూమి, ఆర్ఎంపీ భూమి అది, ఏమే రోడ్డు భూమి అది. అక్కడ కరెంట్ ఆఫీస్ వేరే ఉంది, ఆ కరెంట్ లైన్ ఉంది, కరెంట్ ఆఫీస్ ఉంది. ఆ కరెంట్ ఆఫీస్ గోడ పక్కన అది రోడ్డు భూమి ఇది. ఆడంతా వరుసగా కనీసం 30 అంగిళ్ళు ఉన్నాయి. అది మీ వైసీపీ కౌన్సిలర్ ఆక్రమించలేదా? అంతెందుకండి, ఎంబీటీ రోడ్డు మొత్తము మన పద్మశ్రీ ఘాట్ నుంచి మన ఆర్టీసీ డిపో వరకు ఎంత ల్యాండ్ ఉందో పరంబోక్ భూమి అంతా వైసీపీ కౌన్సిలర్ ఆక్రమించిండారు. వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తా ఉండా. మెయిన్ పేద ప్రజలకి ఛాన్స్ ఇవ్వాలండి. అది వైసీపీ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, అది ఏ ప్రభుత్వం అన్నా కావచ్చు, పేద ప్రజలకి మెయిన్గా ఇవ్వాలి. అక్కడేం జరుగుతూ ఉంది, వైసీపీ కౌన్సిలర్లు పట్టాలకి ఇచ్చుకొని ఒక్కొక్క అంగడి 10,000 నుంచి 15,000 రూపాయలు బాడీకి వసూలు చేస్తున్నారు ఎంబీటీ రోడ్డు మొత్తము. ఇది కనపడలేదా మీకు? ఆలోచించాలి మీరు. మార్కెట్ ముందర అది రోడ్డు భూమి ఆక్రమించి 10,000 15,000 బాడీలు వసూలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఆడుండే వాళ్ళది కాదు, ఆడ నివసిస్తా ఉండే వాళ్ళు కాదు.
నా పేరు శంకరు. మా అమ్మ మా నాయన వాళ్ళు 35 ఏళ్ళుగా ఇక్కడ అంగడి పెట్టి బతుకుంటున్న జాగా ఇది. కబ్జా చేసిన జాగా కాదు, వేరే వాళ్ళ దగ్గర మేము కొనుక్కున్న జాగా. ఈ రోజు ఒక నోటీస్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా ఈ మాదిరి దౌర్జన్యం చేసి ఏంది? జేసీబీ పెట్టి కొట్టడం ఎంతవరకు న్యాయం? గుడియాత్తం రోడ్డు స్టార్టింగ్ నుంచి మడిపేట కోట ఎండింగ్ వరకు ఎవరినన్నా కనుక్కోండి, ఇది అక్రమ జాగానా లేకపోతే ఈ రోజు మొన్న నిన్న మొన్న ఏమైనా అక్రమం చేసిండామా, 35 ఏళ్ళుగా ఇక్కడ బతుకుతానమా అని గుడియాత్తం రోడ్డు స్టార్టింగ్ నుంచి మండిపేట కోట వరకు కనుక్కోమని చెప్పండి, ప్రజలు అడగమని చెప్పండి. ఈ రోజు వచ్చిందానో ఏది ఈ మాదిరి దౌర్జన్యం చేయడం కరెక్ట్ అయితే కాదండి, కరెక్ట్ అయితే కాదు.
అప్పుడు రౌడీ పాలన జరుగుతా ఉంది, ఇంకా ఇప్పుడు రౌడీ పాలన జరుగుతా ఉంది.
నిన్న మొన్న చేసింటే మేమే కబ్జా చేసింటే తోయింటాం.
ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు
ఇదే జాగాలో మేము తీసినప్పుడు పట్టు పురుగులు ఈ పక్క వచ్చేవాళ్ళు ఒక్కో జనాలు వచ్చేవాళ్ళు కాదు. ఇటువైపు కూలోళ్ళ కోసం ఇక్కడ టీ అంగడి పెట్టుకుని బతుకుతా ఉన్న వాళ్ళు మేము. ఈ రోజు వచ్చి మేము కబ్జా చేసినాము, కొత్తగా కబ్జా చేసినాము అనేసి మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడడం కరెక్ట్ అయితే కాదండి, 100% కరెక్ట్ కాదు. జనాల్ని అడగమని చెప్పండి, గుడియాత్తం రోడ్డు స్టార్టింగ్ నుంచి మండిపేట కోట వరకు పొమ్మని చెప్పండి, అడుక్కోమని చెప్పండి. మేము కొత్తగా చేసింటే వాళ్ళే వచ్చి తోసేయమని చెప్పండి, తప్పులేదు. ఊరికే అనవసరంగా చెప్తున్నారు. ఇక్కడ యాడు ఉందండి చెట్టు, మాజీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఇక్కడ యాడు ఉండింది చెట్టు, చెట్టును కొట్టేసామంట. చెట్టును కొట్టినారా జనాలకు, ప్రజలకు తెలియదా? పోనీ ఇక్కడ చెట్టు ఉందా లేదా? రాజకీయ కక్షలకి మనుషుల మీద చూపించకూడదు.
మాట్లాడతావు సుబ్బు, మాట్లాడు.
ఎంతో మంది ప్రభుత్వ జాగాలంతా తినేసి ఆక్రమంగా కట్టుకున్నారు. అలాంటి వాళ్ళ మీద పడకుండా 33 సంవత్సరాలుగా ఎంతో మంది హై స్కూల్ కాడ నుంచి ఈ ఆసుపత్రి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర టిఫిన్లు తినుకుని బతుకుతా ఉన్నాం అందరూ. ఇలాంటి ప్రభుత్వ జాగాల్ని ఆక్రమించిన వాళ్ళని పోయి పట్టుకోకుండా అన్ని కరెక్ట్గా కోర్టు ఆర్డర్ కూడా ఉండాలి. అన్ని కోర్టు ఆర్డర్ ఉండేదాన్ని వచ్చి దౌర్జన్యంగా ఒక అధికారుల దగ్గర నోటీసు పంపించకుండా దౌర్జన్యంగా వచ్చి జేసీబీ పెట్టేసి అప్పుడు రౌడీజం ఎలా చేస్తా ఉన్నారో ఇప్పుడు అదే మాదిరిగా రౌడీజంగా వచ్చి ఒక దౌర్జన్యంగా గోడలు తోస్తున్నారు. ఇదంతా గుర్తించి మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ప్రజల అడుగుల్లో ప్రజలు డిస్టర్బ్ కాకూడదు, న్యాయంగానే బతకాలని మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు మాకు చెప్తా ఉంటారు. మేము కూడా అన్యాయంగా పోవాలనుకుంటే మాకు ఒక్క మాట మా ఎమ్మెల్యే గారు చెప్తే మేము అన్యాయంగా పోతాం. మాకు అప్పులు లేదు, అన్యాయంగానే పోతా ఉన్నారు వాళ్ళు. అప్పుడు వైసీపీ వాళ్ళు అన్యాయంగా పోతా ఉన్నారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అన్యాయంగానే పోతా ఉన్నారు. ఒక గోడను కొట్టాలన్నా ఒకటి కూల్చాలన్నా వాళ్ళే రావాలా, అధికారులు వచ్చి నోటీసులు అందజేయాలా, అన్ని చేసి దాని తర్వాత చేయాలా. వీళ్ళు ఇష్టంగా వచ్చేసి వీళ్ళు ఇష్ట ప్రకారంగా రౌడీలు మొత్తం కలుసుకొని వచ్చి మొత్తం గోడలంతా ఒక పక్క తోసేసి మొత్తం తోస్తున్నారు, గోడలంతా తోస్తున్నారు. ఒక లైన్ అంతా తోస్తున్నారు.
ఇంకొక మాట ఏంటంటే మన Palamaner government hospital back side municipal park కని నిర్మించిన భూమిలో వైఎస్ఆర్ కౌన్సిలర్లు కొంతమంది అక్కడ పట్టాలేసి ఆ పార్క్ జాగాని ఎంత 1 ఎకరా 37 సెంట్లు మన మీడియా వాళ్ళకి అయితే ఇంతకు ముందు కూడా ఇచ్చాను నేనైతే, అక్కడ పట్టాలేసి అమ్మి తినేసినారు. ఆ జాగాని ప్రశ్నించే హక్కు మీకు లేదా? మీరు మున్సిపల్ కౌన్సిలర్లే కదా. ఇప్పుడు ఇది ఆక్రమణ అంటే అది తప్పుడే. ఇదంతా ఎందుకు ఇది చూడండి, మీరంతా కెమెరా ఇక్కడ తిప్పొచ్చండి, అది చూడండి, అదంతా వచ్చి కబ్జా జాగాలే. ఈ రోడ్డు పట్టు పురుగుల జాగా ఇది. మేము చిన్నప్పుడైతే చూస్తా ఉంటే అది పట్టు పురుగుల జాగా. అది ఇచ్చిండేది ఒకరికి, ఉండు, అది ఇచ్చిండేది ఒకరికి, ఇప్పుడు ఉండేది ఒకరి పేర్లు.
35 సంవత్సరాలుగా.
అది చూడండి, ఆ బిల్డింగ్లు ఎంత పెద్ద బిల్డింగ్, మూడు మూడు అట్టులు, మూడు మూడు అట్టులు, నాలుగు నాలుగు అట్టులు కట్టుతారు, మూడు మూడు అట్టులు, నాలుగు నాలుగు అట్టులు కట్టుతారు.
ఆ బిల్డింగ్లు చూడండి, ఆడ పట్టు పురుగులు దారాలు తీస్తా ఉన్నారు.
దానికి అడిగే హక్కు ఎవరికి లేదా? మీ వైసీపీ కౌన్సిలర్లకి ఆ బిల్డింగ్లు కనబడడం లేదా? మూడు మూడు అట్టులు కట్టారు. ఆ మున్సిపల్ పార్క్, ఆ గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాల అక్కడ 40కి 60, 40కి 60 సైట్లు వేసి అమ్మి తినేసినారు. అది గుర్తుకు రాలేదా మీకు?
35 ఏండ్లుగా మేము ఇక్కడ బతుకుతాం.